స్టార్ట్.
హలో అండి అందరికీ, welcome to Neelaveni handlooms. So ఈరోజు కలెక్షన్ వచ్చేసరికి fifty border zari lines saris అయితే చూపిస్తున్నాను. సో కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయండి. సో ఫస్ట్ కలర్ వచ్చేసరికి బ్లూ అనమాట. ఇది వచ్చి కలర్ అండి. సో జ శారీ మొత్తం ఈ విధంగా జరీ లైన్స్ అయితే వస్తాయి. బాడీ మొత్తము మనకి కింద బోర్డర్ వచ్చేసరికి లైట్ గ్రీన్ కలర్, పెసర గ్రీన్ కలర్ అయితే ఇచ్చామండి.
రెడ్ షేడ్ బాగుంది.
అంటే కలర్ అయితే ఇది. సో పళ్ళు అనేది ఈ విధంగా లైట్ కలర్ ఇచ్చామన్నమాట. సో ఎంత బాగుందో చూడండి పళ్ళు అండ్ బ్లౌజ్ అండ్ కాంట్రాస్ట్ అయితే వస్తుంది అనమాట. సో శారీ మొత్తం ఈ విధంగా ఉంటుందండి. సో వీటిలో అన్ని కలర్స్ అనేది చాలా బాగున్నాయి. సో కలర్స్ అన్నీ కూడా మంచి మంచి కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. సో నచ్చిన వాళ్ళు త్వరగా ఆర్డర్ చేసేసుకోండి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇది నెమలికంఠం కలర్ అండి. దీనికి ఆరెంజ్ బోర్డర్ అయితే వచ్చేస్తుంది ఈ విధంగా. సో ఇలా ఉంటుందన్నమాట. సో గోల్డ్ జరీ ఇచ్చాం కాబట్టి లుక్ అయితే చాలా బాగుంది. అండ్ కాంట్రాస్ట్ బ్లౌజు పళ్ళు అయితే వస్తుందండి. సో ఇది అనమాట అండ్ శారీ. సో ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి, మంచి కలెక్షన్, ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అనమాట ఇవన్నీ కూడా. సో కలర్స్ అన్నీ కూడా మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయండి. సో రెడ్కి ఎల్లో కాంబినేషన్, కొన్ని కలర్ అయితే చాలా బాగుంటాయండి కలర్స్ కాంబినేషన్స్ అనేది. ఇది బాడీ మొత్తం బ్లూ వస్తుంది, ఆరెంజ్ బ్లౌజ్ పళ్ళు అయితే వస్తుంది అనమాట ఈ విధంగా. సో అన్నీ కూడా వన్ బై వన్ చూపిస్తాను. ఇది ఎల్లో, రెడ్ గ్రీన్ అనమాట.
ముందుకు పెట్టు.
ఇది రాణి పింక్ గ్రీన్ అండి. సో ఇది ash colour and chocolate biscuit colour అండి. సో కలర్స్ అన్నీ కూడా మంచి కలర్స్ అయితే ఉన్నాయి. సో నచ్చిన వాళ్ళు త్వరగా ఆర్డర్ చేసేసుకోండి.